సో గుడ్ మార్నింగ్ అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు ఒక న్యూస్ ఉన్నది regarding this High Court order about Lakshmi Sagar, Senior Civil Judge Court order regarding Lakshmi Sagar project and attachment order. ఈ విషయం గురించి, ఇది ల్యాండ్ ఎక్విజిషన్ చాలా పాతది. జరిగినప్పుడు కాంపెన్సేషన్లో కొంచెం డిస్ప్యూట్స్ ఉంది, కొంచెం ఆ, పెంచడానికి అవకాశం ఉంటే ఉంది అని చెప్పి ఆ, అన్ని కాంపె అన్ని రైతులు క- కోర్టుకి వెళ్ళారు. అది- ఇది చాలా పాత కేసు. ఆ విషయం గురించి కోర్టు నుంచి జడ్జ్మెంట్ వచ్చింది regarding increasing and enhancing compensation. ఇది ల్యాండ్ ఎక్విజిషన్ ఆఫీసర్కి చెప్పారు కోర్ట్. ఆ- ఆ- ఆ డిసిజన్ మీద మనం హైకోర్టుకి కూడా అప్పీల్ చేశాను. హైకోర్టు కూడా Senior Civil Judge Court Senior Civil Judge Bodhan జడ్జ్మెంట్కి correct చెప్పారు. ఆ ప్రకారంగా మా సబ్ కలెక్టర్ ఆఫీస్ నుంచి, ల్యాండ్ ఎక్విజిషన్ ఆఫీసర్ నుంచి మనము ప్రపోజల్స్, పేమెంట్ ప్రపోజల్ తయారు చేసి కలెక్టర్ సార్కి ఆల్రెడీ షేర్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఇది ఆ, మూడు నాలుగు నెలల ఆ, ముందే చేశాను. అదేవిధంగా కలెక్టర్ సార్ నుంచి సిసిఎల్ఏకి వెళ్ళారు ఆ, వెళ్ళింది. అదేవిధంగా సిసిఎల్ఏ నుంచి ఇరిగేషన్ సెక్రటరీకి వెళ్ళి వెళ్ళింది. ఈ పేమెంట్ ప్రపోజల్స్ ఇప్పుడు ప్రస్తుతం Irrigation and Command Area Development Principal Secretary గారి దగ్గర పెండింగ్ ఉన్నది. As soon as soon as state government budget release చేస్తారు, ఇమీడియట్గా అన్ని రైతులకి ఆ, డబ్బులు పడుతుంది.